A P C M Jagan మాట్లాడుతున్నారు, live చూద్దాం.
లంచానికి అవకాశం ఇవ్వకుండా ప్రతి రైతుకు కూడా అందాల్సిన సమయం, అందాల్సిన సహాయం అందాల్సిన సమయంలో అందిస్తా ఉండే పరిస్థితి కేవలం ఈ యాభై ఐదు నెలల పాలనలోనే జరుగుతూ ఉంది అని చెప్పడానికి నిజంగా ఒక రైతు పక్షపాత ప్రభుత్వంగా చాలా అంటే చాలా సంతోషపడతా ఉన్నాను, ఆనందపడతా ఉన్నాను. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడైనా కూడా ఇలాంటిది చేయగలుగుతాము, జరగగలుగుతుంది అని చెప్పి ఎవరైనా అంటే నమ్మే పరిస్థితి లేని పరిస్థితి నుంచి ఈరోజు నమ్మకం కలిగిస్తూ ప్రభుత్వం తోడుగా ఉంటూ అడుగులు వేస్తూ ఉంది. పంట నష్టపోవడమే కాకుండా మొన్నైతే నిన్న మిచాంగ్ తుఫాన్లో నష్టపోయిన పంటకు పంట నష్టపోతే రంగు మారిన ధాన్యం ఇంతకుముందు ఎప్పుడు కొనే పరిస్థితి కూడా లేదు. తడిచిన ధాన్యం, రంగు మారిన ధాన్యం కొనుగోలు కొనుగోలు చేసే పరిస్థితి కూడా ఎప్పుడూ కూడా చూడలేదు గత ప్రభుత్వంలో. అలాంటిది ఈ ప్రభుత్వంలో రైతు నష్టపోకూడదు అని చెప్పి మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా అటువంటి ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసే కార్యక్రమం దిశగా అడుగులు పడ్డాయి. మొన్న మిచాంగ్ తుఫాన్లు వచ్చినప్పుడు కూడా దాదాపుగా మూడు లక్షల ఇరవై ఐదు వేల మూడు లక్షల ఇరవై ఐదు వేల టన్నులు ధాన్యం కొనుగోలు కూడా, ఇలా రంగు మారిన ఇలా తడిసిన ధాన్యం కూడా కొనుగోలు చేయడం కూడా జరిగింది. అంటే ప్రభుత్వం అన్నది అన్ని రకాలుగా రైతులకు తోడుగా ఉండడం కోసం ఉంది. అన్ని రకాలుగా అందాల్సిన సహ అందాల్సిన సహాయం సమయానికి కరెక్ట్గా ఇస్తూ తోడుగా నిలబడుతుంది అని భరోసా మొట్టమొదటిసారిగా ఈ యాభై ఐదు నెలల కాలంలో కలిగించాం. ఇలా ఇలా అడుగులు ముందుకు వేస్తూ ఈ రెండు విపత్తుల వల్ల, అంటే గత ఏడాది ఖరీఫ్లో వర్షాభావం వల్ల, రబీ సీజన్ ప్రారంభంలో వచ్చిన మిచాంగ్ తుఫాన్ నష్టం వల్ల, ఈ రెండు విపత్తుల వల్ల నష్టపోయిన పదకొండు లక్షల అరవై ఒక్క వేల మంది రైతులకు, రైతన్నలకు ఇన్పుట్ సబ్సిడీగా మంచి చేస్తూ ఈరోజు పన్నెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు, అంటే దాదాపుగా పదమూడు వందల కోట్ల రూపాయలు ఈరోజు విడుదల చేస్తూ అడుగులు ముందుకు వేస్తే ఒక మంచి కార్యక్రమం దేవుడి దయ వల్ల ఈరోజు జరుగుతూ ఉంది. ఒకసారి గమనించినట్లయితే ప్రతి అడుగులోనూ కూడా కరెక్ట్గా రైతన్నకు ఎప్పుడు సహాయం అందాలి, రైతన్నకు ఎప్పుడు తోడుగా ఉండాలి అని కరెక్ట్గా ఆ సహాయం అంద అందే కార్యక్రమం మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉంది. ఇన్సూరెన్స్ పరంగా కూడా చూసుకుంటే మొట్టమొదటిసారిగా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో యాభై నాలుగు లక్షల యాభై ఐదు వేల మంది రైతులకు ఇన్సూరెన్స్ సొమ్ము ఇచ్చింది ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్లు ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే. అది కూడా రైతుల దగ్గర నుంచి ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టించుకోకుండా, కట్టాల్సిన అవసరం రైతులకు రాకుండా లేకుండా ప్రభుత్వమే ఆ కార్యక్రమం కూడా చేసి రైతులకు తోడుగా నిలబడుతూ, ఇదే కంపారిజన్ గత ఐదు సంవత్సరాలతో మన ప్రభుత్వానికన్నా ముందు ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వ పాలనతో కంపేర్ చేస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో ఇన్సూరెన్స్ వచ్చింది ఎంతమందికి అనంటే ముప్పై లక్షల ఎనభై ఐదు వేల మందికి మాత్రమే. అది కూడా మూడు వేల నాలుగు వందల పదకొండు కోట్ల రూపాయలు మాత్రమే. అది కూడా ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాలు, గత చంద్రబాబు నాయుడు గారి ఐదు సంవత్సరాలు ఆ పాలనలో ప్రతి సంవత్సరం కరువే, ప్రతి సంవత్సరం కరువే వస్తా ఉన్నా కూడా కేవలం ముప్పై లక్షల మంది రైతులకు మాత్రమే కేవలం మూడు వేల నాలుగు వందల పదకొండు కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చిన పరిస్థితుల నుంచి ఈరోజు దేవుడి దయతో మంచి వర్షాలు ప్రతి సంవత్సరం పడతా ఉన్నాయి. ఒక్క ఈ సంవత్సరమే కాస్తో కొద్దో గొప్ప ఈ సంవత్సరం మాత్రమే కొద్దో గొప్ప వర్షాభావ పరిస్థితులు నెలకొ నెల నెలకొన్నాయి. కానీ అదర్వైజ్ వర్షాలు దేవుడి దయ వల్ల బాగా పడతా ఉన్నాయి. ఎప్పుడూ ఒక మండలం కూడా ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ఎప్పుడూ కూడా ఒక మండలం కూడా కరువు మండలం కింద డిక్లేర్ చేయాల్సిన అవసరం లేకుండా మంచి వర్షాలు కురిశాయి. అటువంటి పరిస్థితుల్లో కూడా ఏకంగా ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ ఇచ్చి యాభై నాలుగు లక్షల యాభై ఐదు వేల మంది రైతులకు తోడుగా నిలబడగలిగాం. ఇవన్నీ వ్యవస్థలోకి ఒక సంపూర్ణమైన మార్పులు చోటు చేసుకుంటా ఉన్నాయి. రైతుల రైతు ఈ క్రాప్ ద్వారా రైతుకు ఇన్సూరెన్స్ ఆటోమేటిక్లీ వర్తింపజేసేలా అడుగులు పడతా ఉన్న కార్యక్రమం మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉంది. రైతులకు ఇంతకు ముందు అయితే బ్యాంకు లోన్లు కోసం రైతు పోయినప్పుడే, ఆ రైతు బ్యాంకు దగ్గరికి వెళ్ళినప్పుడే, లోన్ క్రాప్ లోన్ తీసుకున్నప్పుడే ఆ క్రాప్ లోన్ నుంచి ఆ రైతులకు ఐదు పర్సెంట్ కట్టింగ్ జరిగి జరిగి తీసుకొని ఆ లోన్ కోసం పోయిన రైతుకు మాత్రమే ఆ ఇన్సూరెన్స్ అనేది వర్తింపజేసే పరిస్థితి. అలా లోన్లకు పోలేని రైతులు కానీ, అలా తెలి తెలియని రైతులకు కానీ ఇన్సూరెన్స్ అనేది తెలిసే అవకాశం వచ్చే అవకాశమే లేని పరిస్థితి నుంచి ఈరోజు ఎన్ని మార్పులు జరిగాయో గమనించమని చెప్పి ఈ సందర్భంగా కూడా ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా చూస్తా మమేకమైన ప్రతి రైతన్నకు కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక కొత్త ఒరవడి అన్నది కేవలం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే మొదలైంది. మొట్టమొదటిసారిగా రైతులకు పెట్టుబడి సహాయంగా ప్రతి రైతుకు కూడా, రైతన్నకు కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు పెట్టుబడి సహాయంగా అందించే కార్యక్రమం కూడా ఇంతకుముందు ఎప్పుడు లేదు.
గత ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా ఈ మాదిరిగా రైతన్న పంటలు వేసేటప్పుడు ఆ సాగు సమయంలో రైతన్నకు తోడుగా నిలబడాలి. కనీసం యాభై శాతం మంది, I mean latest లెక్కల ప్రకారం చూస్తే దాదాపుగా అరవై మూడు శాతం మంది రైతులు అరవై మూడు శాతం మంది రైతులకు రైతులు రైతులకు పాయింట్ ఫైవ్ హెక్టార్స్ మాత్రమే భూములు ఉన్నాయి. అదే వన్ హెక్టార్ దాకా తీసుకుంటే మరో ఇరవై నాలుగు శాతం, అంటే ఎనభై ఏడు శాతం మంది రైతులు ఒక హెక్టార్ లోపు మాత్రమే ఉన్న రైతులు. ఇది లేటెస్ట్ సబ్ డివిజన్ అన్ని జరిగిన తర్వాత వచ్చిన లేటెస్ట్ లెక్కల ప్రకారం ఇది చూస్తూ ఉన్నాం. అంటే ఈ ఎనభై ఏడు శాతం మంది రైతులు దాదాపుగా డెబ్బై శాతం ఏరియాను కల్టివేట్ చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి రైతులందరికీ కూడా మరీ ముఖ్యంగా ఈ అరవై మూడు శాతం మంది రైతులు అర హెక్టార్ లోపు ఉన్న రైతులకైతే ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే రైతు భరోసా కింద అందుతా ఉన్న సొమ్ము క్రమం తప్పకుండా ప్రభుత్వం ఇంతకు ముందు జరగని విధంగా ఇస్తా ఉన్న ఈ పెట్టుబడి సహాయం రైతులకు ఎనభై శాతం పంటలకు ఎనభై శాతం పెట్టుబడి సహాయంగా ఇది ఉపయోగపడతా ఉంది. ఇటువంటివన్నీ ఎప్పుడూ ఇంతకు ముందు లేవు. ఇవన్నీ కూడా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే జరుగుతూ ఉన్నాయని చెప్పడానికి కూడా చాలా సంతోషపడతా ఉన్నాను. ఈరోజు ఈ నాలుగు సంవత్సరాల సమృద్ధిగా పడిన వర్షాల తర్వాత గత ఏడాది మాత్రం ఖరీఫ్ సీజన్లో కొంతమేరకు తక్కువ వర్షపాతం నమోదు కావడంతో మొత్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఏడు జిల్లాల్లో నూట మూడు మండలాలను కరువు మండలాలుగా ధృవీకరించడం జరిగింది. దీంతో ఆ ప్రాంతంలో వ్యవసాయ ఉద్యాన పంటలు నష్టపోయిన దాదాపుగా ఆరు లక్షల తొంభై ఆరు వేల మంది రైతన్నలకు ఈరోజు ఆ నష్ట ఆ ఇన్పుట్ సబ్సిడీగా దానికి సంబంధించిన ఆ ఖరీఫ్కు సంబంధించిన కరువుకు సంబంధించిన నష్టానికి గాను ఈరోజు ఎనిమిది వందల నలభై ఏడు కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీగా ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనితో పాటు మొన్న డిసెంబర్లో రబీ సీజన్ ప్రారంభంలో మిచాంగ్ తుఫాన్ వల్ల వ్యవసాయం ఉద్యాన పంటలు నష్టపోయిన నాలుగు లక్షల అరవై ఒక్క వేల మంది రైతన్నలకు మరో నాలుగు వందల నలభై రెండు కోట్ల రూపాయల ఇన్పుట్ సబ్సిడీగా కూడా విడుదల చేస్తూ ఉన్నాం ఈరోజు. ఈ రెండు కలిపి పదకొండు లక్షల అరవై ఒక్క వేల మంది రైతన్నలకు మొత్తంగా పదమూడు వందల కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీగా విడుదల చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. వీరందరికీ కూడా ఈ జూన్ ఈ జూన్లో మళ్ళీ వీళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ కూడా వీళ్ళందరికీ కూడా వస్తుంది. వీళ్ళందరికీ కూడా మంచి జరిగించే కార్యక్రమం ప్రతి అడుగులోనూ కనిపిస్తూ ఉంది. వీళ్ళెవ్వరికీ కూడా ఎక్కడా కూడా నష్టపోకూడదు అని చెప్పి వెంటనే తక్కువ వర్షపాతం వల్ల అప్పట్లో పంటలు నష్టపోయిన రైతులకైతే ఇన్పుట్ సబ్సిడీ చెల్లించడమే కాకుండా ప్రత్యామ్నాయ పంటలకు కూడా సాగు కోసం సబ్సిడీ మీద విత్తనాలను కూడా వెంటనే వీళ్ళకు అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. ఉలవలు, అలసంద, మినుము, పెసరు, కంది, రాగి, మొక్కజొన్న, పొద్దుతిరుగుడు, జొన్న వంటి తక్కువ కాల పంటల సాగు కోసం ముప్పై వేల క్వింటాళ్ళు ఇరవై ఆరు కోట్ల రూపాయలతో లక్ష పద్నాలుగు వేల మంది రైతులకు సరఫరా కూడా చేయగలిగాం. మొన్న మిచాంగ్ తుఫాన్ వల్ల అయితే నష్టపోయింది. డిసెంబర్ నాలుగున ఇబ్బ నష్టం జరిగితే డిసెంబర్ ఎనిమిదో తారీఖు కల్లా వాళ్లకు ముప్పై ఒక్క కోట్ల రూపాయలతో వాళ్లకు కూడా ఎనభై శాతం సబ్సిడీ మీద రాయితీతో నలభై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఎనిమిది క్వింటాళ్ల విత్తనాలను డెబ్బై ఒక్క వేల నాలుగు వందల పదహైదు మంది రైతులకు వెంటనే ఆర్బీకేల ద్వారా సప్లై చేస్తూ వాళ్ళకు కూడా అందుబాటులో ఉంచి తోడుగా నిలబడగలిగాం. ఇవన్నీ నేను ఎందుకు చెప్తా ఉన్నాను అని అంటే, ప్రభుత్వం అన్నది రైతులకు అన్ని రకాలుగా ఇది మీ ప్రభుత్వం, మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఈ ప్రభుత్వం వెంటనే స్పందిస్తుంది, వెంటనే తోడుగా ఉంటుంది అని చెప్పి భరోసా ఇస్తూ అడుగులు వేస్తూ ఉన్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం అని చెప్పడానికి ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ఉదాహరణలు ఇవ్వాల్సి వచ్చింది. ఈ కార్యక్రమం వల్ల ఇప్పటికే నష్టపోయిన రైతన్నలకు కొద్దో గొప్ప దీనివల్ల కాస్త ఊరట రావాలని చెప్పి మనసారా కూడా ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం.
ఇప్పుడు బాపట్ల జిల్లా నుండి కౌలు రైతు కె మోషి గారు తన అనుభవాలని, అభిప్రాయాల్ని తెలియజేస్తారు.
Sir good evening sir. Sir good evening sir, Ranjith sir.
Ranjith, go Ranjith.
Sir good evening sir. Sir నాతో పాటు ఈరోజు కార్యక్రమంలో సార్ హానరబుల్ ఎంపీ బాపట్ల నందిగం సురేష్ గారు.